ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు కానీ, పూజలు కానీ, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మంగళవారం, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి మంగళవారం చాలా విశేషమైన రోజండి. ఈరోజు మనం చేయవలసిన పరిహారం అనేది ఒకటి ఉందండి. మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మన ఇళ్లల్లో తరచుగా గొడవలు పడుతూ ఉన్న, మనశ్శాంతి అనేది లేకుండా ఉన్న, డబ్బు సమస్యలతో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలతో మనశ్శాంతి అనేది లేకుండా ఇల్లంతా కూడా ఏదో అశాంతితో నిండిపోయి నెగిటివ్ ఎనర్జీ అంతా ఫుల్గా ఉండటం వల్ల మనలో మన మన ఇంట్లో కానీ, మన మనసుల్లో కానీ, మన అందరి మధ్య, కుటుంబ సభ్యుల మధ్య తగువులు అనేది, మనస్పర్ధలు అనేటివి రావటం వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఈ విధంగా మన ఇల్లు అనేది ఈ వాతావరణంతో నిండినప్పుడు, అంటే నెగిటివ్ ఎనర్జీతో నిండి ఉన్నప్పుడు మనం చేయాల్సిన ఒకే ఒక చిన్న పరిహారం. దీనికి పెద్దగా ఖర్చు అనేదే అవసరం లేదని మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. వాటిని మనం చేసుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీనప్పుడు మనం బయటికి తరిమేసాము అంటే మన ఇల్లు అంతా ప్రశాంతంగా ఉంటుంది. మన కుటుంబ సభ్యుల మధ్య ఏ గొడవలు రాకుండా ఒకరికొకరు అనుకూలంగా మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది. పైగా డబ్బు సమస్య అనేది కూడా మెయిన్గా ఉంటుంది. డబ్బు అనేది మన ఇంట్లో రాబడి తగ్గినప్పుడు ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆ డబ్బు రాబడి అనేది మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోయినప్పుడు డబ్బు అనేది ఆటోమేటిక్గా మన ఇంటికి వస్తుంది. అంటే మన సంపాదన పెరుగుతుంది. ఏదో విధంగా మనం మన సంతోషంగా ఉన్నాము అంటే మనం సంపాదించే సంపాదన అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక మార్గాలు, ఏదో ఒక పని చేసుకుంటూ సంపాదించుకోవచ్చు. ఇలా జరగాలి అంటే ఈరోజు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఈరోజు రాత్రి ఒక చిన్న పరిహారం మనం చేసుకున్నట్లయితే తప్పకుండా మంచే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏది కోరుకున్నా అది జరిగి తీరుతుంది. దీన్ని ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటి అంటే ఒక రాగి చెంబండి. మన ఇంట్లో ఉన్నటువంటి రాగి చెంబు. రాగి చెంబు అనేది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది. మన దేవుడి గదిలో చెంబు నిండా నీళ్ళు అనేది పెడుతూ ఉంటాం. వంటగదిలో గ్యాస్ పక్కన అనేది మనం రాగి చెంబుతో నీళ్ళు పెడుతూ ఉంటాం. కాబట్టి రాగి చెంబు అనేది ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటుంది. లేదు మా ఇంట్లో లేదు అనుకున్న వాళ్ళు ఒక ట్రాన్స్పరెంట్ గ్లాస్ అనేది తీసుకోవాలి. ఇంకా ఏ వస్తువులు అనేది వాడకూడదు. స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఏది కూడా వద్దు. రాగిది కానీ ట్రాన్స్పరెంట్ గ్లాస్ కానీ అలా తీసుకున్న తర్వాత దీనికి కొన్ని బిర్యానీ ఆకులు కావాలండి. బిర్యానీ ఆకులు అనేది కావాలి. ఆ బిర్యానీ ఆకులు ఎన్ని కావాలి అనేది నేను చెప్తాను. మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని బిర్యానీ ఆకులు అనేది కావాలి. హాల్లో ఒకటి, అలాగే బాత్రూంలో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, పూజ గదిలో ఒకటి, బాల్కనీలో ఒకటి, వంట రూమ్లో ఒకటి, బెడ్రూములు రెండు ఉంటే కనుక రెండు బెడ్రూమ్లో రెండు, అలా మీ ఇంట్లో ఎన్ని రూమ్లు అయితే ఉంటాయో అన్ని అనేది తీసుకోండి. ఆ తర్వాత వాటిని చక్కగా రాగి చెంబు నిండా కూడా నీళ్ళు అనేది తీసుకోవాలి. అలా తీసుకున్న నీళ్ళుని ఈరోజు రాత్రి ఆ నీళ్ళల్లో బిర్యానీ ఆకు అనేది వేసి పెట్టాలి మనం. అలా వేసిన ఆ చెంబు నీళ్ళని ఎక్కడ పెట్టాలి అంటే, మీకు బాల్కనీ కనుక ఉంటే బాల్కనీలో పెట్టండి. లేదండి మాకు బాల్కనీ లేదు అనుకుంటే హాల్లోనే బయట గాలి అనేది బాగా తగులుతూ ఉన్న కిటికీ దగ్గర అనేది పెట్టాలి. బయట గాలి అనేది చల్లని గాలి అనేది రావాలన్నమాట. అక్కడ వచ్చేసి ఆ చెంబులో బిర్యానీ ఆకు వేసిన నీళ్ల చెంబుని ఆ కిటికీలో పెట్టాలి. లేదు బాల్కనీ ఉంది అంటే బాల్కనీలో పెట్టండి. ఆ తర్వాత ఇంకొన్ని ఆకులు అనేది తీసుకోండి. ఆ ఆకుల్ని చెప్పాను కదా, కిచెన్లో ఒకటి, హాల్లో ఒకటి, మీ బెడ్రూమ్లో ఒకటి, బాత్రూంలో ఒకటి. ఈ విధంగా మీకు ఎన్ని బెడ్రూమ్లు ఉంటే అన్ని బెడ్రూమ్లో ఒక్కొక్క ఆకు అనేది ఒక దగ్గర ఏదైనా కిటికీలోనో షెల్ఫ్లోనో గ్యాస్ పక్కన ఆ విధంగా అనేది పెట్టేసేయండి. అలా పెట్టిన తర్వాత ఆ రాత్రి ఈరోజు రాత్రి అంతా కూడా అలానే ఉంచేయాలి. అలా ఉంచేసిన తర్వాత ఏం చేస్తారు అంటే, ఉదయం నిద్ర లేచిన తర్వాత మన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ బిర్యానీ ఆకు అనేది లాగేసుకుంటుంది. మన రాగి చెంబులో మనం నీళ్లు వేసాం కదండి, వాటన్నింటినీ కూడా ఆ నీళ్ళలోకి నెగిటివ్ ఎనర్జీ బిర్యానీ ఆకు అనేది లాగేసుకుంది లాగేసుకుంటుంది. అంత శక్తి అనేది బిర్యానీ ఆకు ఉంది. కాబట్టి ఆ తర్వాత తెల్లారి నిద్ర లేవగానే మీరు మీరు చేయాల్సిందంతా ఒకటేనండి. ఆ బిర్యానీ ఆకులన్నింటినీ కూడా కలెక్ట్ చేసేసి మొత్తం తీసుకొచ్చేసి కనీలో ఆ చెంబులో నీళ్లు వేశారు కదా, దాంట్లో ఉన్న బిర్యానీ ఆకు కూడా తీసుకొచ్చేయాలి. తీసుకొచ్చి వచ్చేసి మొత్తాన్ని వచ్చేసి ఒక దీపం వెలిగించాలి. ఒక ప్రమిదలో, మట్టి ప్రమిదలో వేసి కర్పూరం కానీ ఏదైనా నూనె కానీ వేసి దీపం వెలిగించేసి మొత్తం కాలిపోయేలా చేసేయాలి, బూడిద చేసేయాలండి. అలా చేసిన ఆ బూడిదని మీరు బయటకు తీసుకొచ్చి అరచేతిలో పెట్టుకొని బయటకు వచ్చి ఉఫ్ అని ఊదేయాలి. అలా ఊదినప్పుడు దాంట్లో ఉన్న నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, యూనివర్స్ లాగేసుకుంటుంది అనమాట. మన ఇంట్లోకి కొత్తగా ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళని తీసుకువెళ్ళి ఏదైనా చెట్ట పొదల్లో ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసేయాలండి. పారే ఏరుంటే మీకు ఇంకా మంచిది. బూడిదైనా దాంట్లో అయినా వేసేయచ్చు, లేదంటే మీరు ఆ విధంగా ఊదేసినా కూడా యూనివర్స్ అనేది ఆ నెగిటివిటీని అంతా కూడా లాగేసుకుంటుంది. అలా చేసినప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా పోతుంది. తర్వాత మనం నెమ్మదిగా ఇల్లంతా తుడిచేసుకొని ఆ తర్వాత కిటికీలన్నీ కూడా తీసేసి మనం ధూపం అనేది వేసుకోవాలి. ఇల్లంతా ధూపం వేసిన తర్వాత కిటికీలు అనేది మనం ఒక్కసారిగా తీసేసాము అంటే మన ఇంట్లోకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ధూపం అనేది మన ప్రతి రూమ్లో కూడా ఇల్లంతా కూడా తిప్పేయాలి. సాంబ్రాణి ధూపం అలా వేసుకున్నప్పుడు చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మనం ధూపం వేసి కిటికీలు ఒక్కసారిగా తీసామంటే బాగా ఇల్లంతా కూడా మంచిగా తుడిచేసుకొని చాలా చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు గొడవలు అనేది లేకుండా చాలా ప్రశాంత వాతావరణం అనేది ఉంటుంది. మనకున్నటువంటి అడ్డంకులు, అవరోధాలు, కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మనకు కావలసింది మనకు దక్కబోతుంది అని చెప్పి మనం ఈ విధంగా చేసుకోవాలి. మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మనం అనుకుంటూ ఈ ఆకుల్ని పెట్టేటప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. బిర్యానీ ఆకు అనేది మనం ఏం చేసినా కూడా దాంతో చాలా మంచి పవర్ అనేది ఉంటుందండి. బిర్యానీ ఆకులో అంత మంచి పవర్ ఉందన్నమాట. దాంతో మనం ఏం చేసినా కూడా మనకు ఫలిస్తుంది. మనం అనుకొని చేస్తే గనక తప్పకుండా మనకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈరోజు మంగళవారం, పౌర్ణమి తర్వాత రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.